అందరికీ నమస్కారం ఈరోజు మదనపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ అన్న ఆదేశాల మేరకు తెలుగుదేశం కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి మేమందరూ ముందుకు రావడం జరిగింది ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో చెప్తున్నాం వినండి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలందరికీ సహకారం ఇచ్చి ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ప్రజలకు అందరికీ మంచి చేసి ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడిగేవారు ఇప్పుడున్న ఈ ముఖ్యమంత్రి పడదాల పక్కలో ఉండి ప్రజలకు అందరికీ అనగ తొక్కి దొంగ ఓట్లు తయారు చేసుకుని ఓటర్ లిస్టు నమ్ముకున్నాడు ప్రజలరా మీరే బాగా ఆలోచించండి సంక్షేమ పథకాలు అంటాడు ఈయన గారి ప్రభుత్వంలో సమ్మె లేకుండా కానీ సంక్షేమాలే లేవు ఎందుకంటే ప్రతి ఒక ఉద్యోగస్తుడు వాళ్ళ డ్యూటీలు వదిలేసి ఈరోజు రోడ్లపైకి వచ్చిన పరిస్థితి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఊరుకు అందమైన పేరు ఉండేది మదనపల్లి అనే అందమైన పేరు పలంనేరు అనే అందమైన పేరు ఈయన గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని ఊర్లు కలిపి ఒకే పేరు పెట్టినాడు గుంతలూరు అని కాబట్టి ప్రజలందరూ ఈ తెలుసుకొని ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయిల్చేందుకు కోరుకున్నాం